విశాఖలో కేంద్ర కారాగారాన్ని EAGLE చీఫ్ RK రవికృష్ణ సందర్శించడం జరిగింది. ఈ కారాగారంలో ఎన్డీపీఎస్ కేసులలో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలతో సంభాషించడం జరిగింది. అనంతరం గంజాయి వంటి కేసులలో ప్రమేయం ఉండటం వల్ల కలిగే ఇబ్బందులను వారికి తెలియజేస్తూ జైల్లో ఉండిపోవడం వల్ల వాళ్ల యొక్క కుటుంబ సభ్యులు అనుభవించే కష్టాలను వివరించారు. గంజాయిని నిర్మూలించడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను వివరిస్తూ ఇకపై కారాగారం నుండి విడుదల అయిన తర్వాత గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండమని సూచించారు.
మందికి చెప్పాలని వాళ్ళ ఆలోచనతో ఉన్నారు. వ్యక్తులు ప్రజల్లో ఉంటే అంటే ఎక్కువ మంది ఎన్డీపీఎస్ కేసుల్లో ఉన్నారు. దీని మీద మరింత మేము కాన్సన్ట్రేషన్ చేయబోతున్నాం. ప్రధానంగా మేము ఇక్కడి నుంచి మేము నేర్చుకున్న విషయాలు ఏంటంటే, ఇంకా చాలామంది కొంతమంది మార్పు చెందారు. భవిష్యత్తులో వాళ్ళు వీటి వల్ల వచ్చే నష్టాలు 10 మందికి చెప్పాలని వాళ్ళ ఆలోచనతో ఉన్నారు. అది మన చాలా మంచి పరిణామం. అది మేము అందరికి కూడా విజ్ఞప్తి చేసేది, ఈ గంజాయి అన్నది చాలా ప్రమాదకరమైంది. దయచేసి గంజాయిని ముట్టుకోవద్దు. ఈ గంజాయికి సంబంధించిన వ్యాపారులు ఎవరైనా మీకు కలిసినా 1972కి మీరు సమాచారం ఇవ్వండి. EAGLE వ్యవస్థ ఉంది. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒక వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఏఎస్ఆర్ జిల్లాలోని పూర్తిగా మనం పంటని ధ్వంసం చేయడం జరిగింది. కల్టివేషన్ పూర్తిగా జీరో చేయడం జరిగింది. 2024లో 46 లక్షల మొక్కలు ఇస్తే ఇంకా ఆల్టర్నేటివ్ క్రాప్స్. ఈ సంవత్సరం ప్రభుత్వం 2 కోట్ల మొక్కలు పంపిణీ చేయడాన్ని నిశ్చయించుకుంది. గత సంవత్సరంలో సుమారుగా 10,256 ఎకరాలకి సంబంధించిన సపోర్ట్ చేస్తానికి ఈ సంవత్సరం సుమారుగా టార్గెట్ 35,000 ఎకరాలకి ఇవ్వాలని, 25,000 మంది ఫార్మర్స్ని మార్చాలని ఒక ఉద్దేశం పెట్టుకుంది. పెద్ద ఎత్తున డ్రోన్ సర్వేలెన్సు, అదేవిధంగా ఎడ్రిన్ శాటిలైట్సు, వివిధ రకాల coordinate search operations, awareness camps, వీటి ద్వారా పూర్తి స్థాయిలో ఏఎస్ఆర్ జిల్లాలోని మనం గంజాయి సాగును పూర్తిగా అరికట్టడం జరిగింది. ప్రస్తుతం మనకి వచ్చిన గంజాయి అంతా కూడా సుమారుగా మనకి ఒరిస్సా నుంచి మనకి దిగుమతి అవుతుంది. దాని మీద మేము పూర్తి దృష్టి పెడుతున్నాం. సుమారుగా 81 చెక్ పోస్టులు, అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు అన్నీ కూడా పటిష్టం చేయడం, ఇటీవల కాలంలో మనం పట్టుకున్న కేసులన్నింటిలో కూడా అవే కేసులు ఎక్కువ మనకి నమోదవుతున్నాయి. వాటి ద్వారా కూడా మనం ఆపడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా